ప్రకృతిలో లభించే కాయలు, పండ్లు, ఆకులు, అలములు మానవ పోషణకు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మరెన్నో ప్రయోజనాలను చేకూరుస్తాయి. అలాంటి వాటిలో మునగ ఒకటి. ఈ మునగ చెట్టును ఓ అద్భుతమైనదిగా అభివర్ణిస్తారు. ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల్లోనూ ఈ చెట్లు పెరిగి రైతులకు ఆదాయాన్ని తెచ్చిపెడితే, ఆ మునగ కాయలు, ఆకులు తిన్నవారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ మునగలో ఎన్నో రకాల పోషకాలు ఉండి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుందని ఆహార నిపుణులు చెబుతారు. అంతేకాదు, ఈ మునగ రక్తహీనతకు చక్కటి ఔషధంగా కూడా పనిచేస్తుందని అంటారు. అయితే ఈ మునగ సాగు ఉత్పత్తిలో మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ మునగ తోటల పెంపకం చేపట్టి మంచి ఆదాయం, ఆరోగ్యం, జీవనోపాధి పొందవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఈ మునగ తోటల పెంపకం వల్ల కలిగే ప్రయోజనాలపై, అలాగే మునగతో విలువ ఆధారిత పదార్థాల తయారీ ద్వారా అధిక ఆదాయం ఎలా పొందవచ్చో adilabad లోని కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కూడా కల్పిస్తున్నారు.
న్యాచురల్గా సాధారణంగా దొరికే తక్కువ ఖర్చులో ప్రతి ఇంటి దగ్గర ఒక మునగ చెట్టు పెట్టుకొని మునక్కాయలతోని కూరలు, సాంబార్లు చేసుకోవడము, ఆకులను ఎండబెట్టుకోవడము. ఒక సంవత్సరానికి ఒక 5 సార్లు మన ఆకులను కోయొచ్చు. చాలా ఆకు దొరుకుతుంది. మన ఆకులను ఎండబెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీ పిండికి కలపడం, దోశ చేసుకున్నప్పుడు దోశ పిండికి, వడ పిండికి, రొట్టెలు చేసుకున్నప్పుడు మన పిండి గోధుమ పిండికి, జొన్న పిండికి కలిపి రొట్టెలు చేసుకోవడము. మనం వండుకున్న కూరలలో కూడా ఓ చెంచాడు మునగాకు పొడి కనుక వేసుకున్నట్లయితే.
సాధారణంగా ఈ మునగకాయలను పప్పులో వేసుకొని గాని, విడిగా కానీ కూరగా వండుకొని తింటారు. ఇంకా మునగ ఆకుతో రొట్టెలు, బిస్కెట్లు తదితర వంటకాలను కూడా తయారు చేసుకోవచ్చు. మునగ చెట్టు ఆకులు, కాయలు, గింజలలో మానవ పోషణకు కావలసిన అనేక ముఖ్యమైన పోషకాలు లభిస్తాయని adilabad లోని కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి News18తో చెప్పారు. ఈ మునగ ఆకులలో పొటాషియం, జింక్, మ్యాగ్నీషియం, ఇనుము, రాగి వంటి ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయి. రక్తహీనత సమస్యను అధిగమించేందుకు వాడే ఐరన్ మాత్రలకు బదులుగా ప్రతిరోజు మునగాకు పొడి తీసుకున్నట్లయితే రక్తహీనత సమస్యను అధిగమించవచ్చని చెబుతున్నారు. మునగాకు పొడికి మార్కెట్లో అధికంగా డిమాండ్ ఉందని పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి తెలిపారు. మునగాకు పాలకంటే 4 రెట్లు అధిక కాల్షియం, 2 రెట్ల అధికంగా జీర్ణమయ్యే ప్రోటీన్లు ఉండటం వల్ల కాల్షియం ప్రోటీన్ సప్లిమెంట్గా ఉపయోగించవచ్చని వివరించారు.
మనకు మునగ చెట్టు చాలా మిరాకిల్ ట్రీ అంటాం. అంటే ఇది జీవితానికి కావాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి పోషకాలు. ముఖ్యంగా మనకు ఇప్పుడు ఒక ఆరెంజ్ పండు తింటాం అనుకోండి, బత్తాయిలు తిన్నాం అనుకోండి, దానిలో ఉన్న కన్నా ఎక్కువ విటమిన్ సి మనకు ఈ మునగాకులో ఉంటుంది. పాలలో కన్నా ఎక్కువ కాల్షియం ఉంటుంది 4 రెట్లు, పెరుగు కన్నా ఎక్కువ 9 రెట్లు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. అంతేకాకుండా మన క్యారెట్ కన్నా 9 రెట్లు నుంచి 10 రెట్ల వరకు ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది. ఈవెన్ మనకి ఇప్పుడు ఏంటంటే రక్తహీనత సమస్య వచ్చినప్పుడు కానీ, మన కాళ్ళు కీళ్ళ నొప్పులు వచ్చినప్పుడు కాల్షియం సప్లిమెంట్స్, మనం ఐరన్ సప్లిమెంట్స్, అంటే రక్తహీనత బాగా హిమోగ్లోబిన్ బ్లడ్లో పడిపోయినప్పుడు మనము రక్తహీనతకు ట్యాబ్లెట్లు వేసుకుంటాం, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, మల్టీ ఈ మినరల్ ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదా. సో అట్లా మనం సప్లిమెంట్స్గా కాకుండా, అంటే సింథటిక్ కాకుండా మనం ఈ యొక్క మునగాకుల్ని ఎండబెట్టి పొడి చేసుకొని రోజు మనం తినే ఆహారంలో మనం వాడినట్లయితే మనకు శరీరానికి కావాల్సినటువంటి కాల్షియం కానీ, ఐరన్ కానీ, విటమిన్ సి కానీ దొరుకుతాయి.